మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. హస్తసాముద్రికం లేదా సాముద్రికం అనేది అరచేతిని అధ్యయనం చేయటం ద్వారా భవిష్యత్తు గురించి వివరించే కళగా చెప్పవచ్చు. అదేవిధంగా దీనిని అరచేతి పఠనం లేదా chirology అని కూడా పిలుస్తారు. హస్తసాముద్రికాన్ని సాధన చేసిన వారిని హస్తసాముద్రికులు లేదా అరచేతిని చదవగలిగేవారు లేదా సాముద్రికులు అని పిలుస్తారు. హస్తసాముద్రికులు చేతిలో ఉండే జీవనరేఖ, శిరస్సు రేఖ, హృదయ రేఖ, శిరనడికట్టు, సూర్యరేఖ, బుధుడు రేఖ, విధిరేఖ ఈ రేఖల ద్వారా భవిష్యత్తు వ్యక్తిత్వం చెప్పగలరు. అదేవిధంగా ఈరోజు మన చేతిలో ఉండే హృదయ రేఖను ఆధారంగా రెండు చేతులు కలపటం వల్ల ఏర్పడే అర్ధచంద్రాకారం వల్ల వారి జాతకం, వ్యక్తిత్వం హస్తసాముద్రికం బట్టి ఎలా ఉంటుందో చూద్దాం. ఇలా రెండు చేతులు కలిపినప్పుడు రెండు చేతుల యొక్క హృదయ రేఖలు కలిసి అర్ధచంద్రాకారంగా ఏర్పడితే ఇది ఒక పవిత్ర సంకేతంగా భావిస్తారు. హస్తసాముద్రికం ప్రకారం ఇలాంటి వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. వీరు అందమైన భాగస్వామిని పొందుతారు. వీరికి విదేశాల్లో ఉద్యోగం లభిస్తుంది. వీరు స్ట్రాంగ్ మైండ్ని కలిగి ఉంటారు. అనుకున్నది ఎంత కష్టమైనా సాధిస్తారు. వీరి తెలివితేటలతో పేరు, డబ్బును బాగా సంపాదిస్తారు. వీరికి ఇతరులను సంతోషపెట్టడం ఇష్టం. వీరు భాగస్వామికి ఊహించని ప్రేమని పంచగలరట. వీరు ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకోవటానికి ఇష్టం చూపుతారట. ఇలా రెండు చేతులు కలిపినప్పుడు అర్ధచంద్రాకారం ఏర్పడితే హస్తసాముద్రికం ప్రకారం ఇలా వివరించటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.